హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని ఆ శివయ్యనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ యూజ్ఫుల్గా కూడా ఉంటుంది తెలియని వాళ్ళకైతే. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ వేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే ఈ లైక్ వలన మా వీడియోస్ అనేది మరి కాస్త మందికి రీచ్ అవుతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఈరోజు ఈ వీడియోలో నారికేళ ద్వీపాన్ని ఎలా వెలిగించాలి అనేది పూర్తి సమాచారంతో అందిస్తానండి. సో ఈ వీడియోకి వెళ్ళే ముందు మీరందరూ చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఓం నమః శివాయ అని కామెంట్ అయితే పెట్టండి. సో శివానుగ్రహం ఈ కార్తీక మాసంలో శివానుగ్రహం ద్వారా శివానుగ్రహము మనం పొందాలి అంటే ఈ నారికేళ్ళ ద్వీపము వెలిగించడం వలన మనకు చాలా అంటే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో శివానుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలు భోగ భాగ్యాలు పొందడానికి, జీవితంలో అత్యున్నతమ స్థాయికి వెళ్ళడానికి ఈ నారికేళ్ళ ద్వీపాన్ని వెలిగిస్తాము. కార్తీక మాసంలో శివానుగ్రహం సంపూర్ణంగా మన మీద ఉండాలి, మనకు కలగాలి అంటే ధనపరమైన ఇబ్బందులు పోవాలన్నా, మనసులో ఉండే కోరికలు తొందరగా తీరాలన్నా కూడా ఈ ద్వీపాన్ని వెలిగించుకోవాలి. పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన ఈ నారికేళ్ళ ద్వీపాన్ని కార్తీక మాసంలో ఏ సోమవారం అయినా కూడా ప్రదోష వేళలో వెలిగించుకోవచ్చునండి. అలాగే శివరాత్రి రోజు కూడా వెలిగించుకోవచ్చు. ఈరోజు ఈ ద్వీపం గురించి పూర్తి సమాచారాన్ని అయితే అందిస్తాను. సో ఇప్పుడు ఈ నారికేళ్ళ ద్వీపాన్ని వెలిగించుకోవడానికి ముందుగా ఒక టెంకాయనైతే తీసుకోండి. కొంచెం పసుపు వాటర్లో పసుపు వేసేసుకొని మంచిగా అయితే శుభ్రంగా కడుక్కోండి ఆ టెంకాయనైతే. ఈ టెంకాయని మనం ముందు రోజు కొట్టిన టెంకాయ కానీ వేరే దేవుళ్ళకు కొట్టింటాం కదా, అలాంటి టెంకాయ సిప్పను కానీ వినియోగించకూడదు. ఎందుకంటే ఈ ద్వీపం పెట్టేటప్పుడు మనం ఏ రోజైతే ద్వీపం పెడతామో ఆ రోజే మంచి టెంకాయని తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని ఇంట్లో మామూలుగా దీపారాధన చేస్తాం కదా, అలానే దేవుడి ముందు దీపారాధన చేసేసి ఈ టెంకాయని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మంచిగా మిడిల్లోకి మంచిగా వచ్చేటట్టుగా పగలగొట్టుకొని టెంకాయ అనేది కొట్టేసుకొని ఆ కొబ్బరి సిప్పను ఎనికిలా పీచు ఉంటుంది కదా, తోక ఉంటుంది కదా, ఆ కొబ్బరి చిప్పను ఎనికిలుండే తోకని తీసేసి నీటుగా మనము మనకు ఉన్నంతలోనే వెండి పళ్ళెంలో కానీ, రాగి పళ్ళెంలో కానీ, ఇత్తడి పళ్ళెం ఉంటుంది కదైనా, స్టీల్ ప్లేట్ అయితే వాడకూడదండి. అలా తీసుకొని స్వస్తిక్ గుర్తు వేసేసి కుంకుమ బొట్లు పెట్టేసి ఆ ప్లేటుకు ఒక పీటపై లేదంటే మనము ఈ నారికేళ ద్వీపాన్ని వెలిగించాలి అంటే ఇంట్లో పటము కానీ, శివుడు పార్వతి ఉండే పటం కానీ విగ్రహం కానీ ఉంటే ఆ పటానికి మంచిగా శుభ్రం చేసేసుకొని గంధపు బొట్లు మాత్రమే పెట్టండి, కుంకుమ బొట్లు అయితే పెట్టకూడదు. ఎందుకంటే శివయ్య చల్లబడాలి అంటే ఓన్లీ గంధం మాత్రమే పెట్టాలి. సో అలా పెట్టుకొని ఆయనకు ఎదురుగానే మనము ముగ్గు సింపుల్గా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు కూడా పెట్టేసుకొని ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం అనేది తీసుకోవాలండి. తీసుకొని మనము టెంకాయ కొట్టుకొని ఉంటాం కదా, ఆ కొబ్బరి చిప్పను తీసుకొని పసుపు కుంకుమలు పెట్టేసుకొని అందులోనే మనము 6 ఒత్తులు అంటే 2 2 ఒత్తులు కలిపి 3 ఒత్తులుగా అందులో పెట్టేసుకొని నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో, విశేషంగా ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా శ్రేయస్కరము. సో అలాగా మనము 6 ఒత్తులను తీసుకొని 2 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసేసుకొని ఇలా నేను వీడియోలో చూపించినట్టు కొబ్బరికాయలో ఆవు నెయ్యి వేసేసుకొని ఇలా అయితే ఉంచుకోవాలి. ఈరోజు ఇలా ఆవు నెయ్యి అయితే మంచిదండి. మనం టెంకాయలో తూర్పు ముఖంగా, అలాగే ఉత్తర ముఖంగా, ఈశాన్య ముఖంగా 3 ఒత్తులను వేసుకుంటాము. ఈశాన్య భాగంలో ఈశ్వరుడు ఉంటాడండి, అందుకే ఆ పక్క ఒత్తి పెట్టుకుంటాము. అలాగే తూర్పు భాగంలో శత్రువుల బాధ తగ్గి మనకు అందరితో మిత్రుత్వం అనేది పెరుగుతుంది. సో అలాగే ఉత్తర భాగంలో ఒత్తితో ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగి మనకు సిరి సంపదలు అనేటివి పెరుగుతాయండి. ఈ మూడింటికి ప్రతీకగానే ఈ 3 ఒత్తులను పెట్టి ఈ 3 ఒత్తులను మనము వెలిగించుకోవాలి. ఒత్తులను వెలిగించుకునేటప్పుడు ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి, అంతేకాని అగ్గిపుల్లదైతే వెలిగించకూడదండి. టెంకాయ దీపాన్ని వెలిగించుకుంటూ ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ అనుకుంటూ దీపాన్ని వెలిగించుకోవాలి. మేము దీన్ని చదవలేము అనుకునే వాళ్ళు ఓం నమశివాయ అనుకుంటూ ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. శివ పంచాక్షరి మంత్రంలో ఉండే ఓం నమ శివాయ అనే పేరును తలుచుకుంటూ ఏ పని చేసినా కూడా మనకు పుణ్యం అనేది దక్కుతుంది. సో ఇలా టెంకాయ దీపాన్ని వెలిగించుకున్న తర్వాత దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతలు అండ్ పూలు కూడా సమర్పించాలండి. ఆ తర్వాత మనమైతే హారతి అయితే ధూపం ఇచ్చేసి హారతి కూడా ఇవ్వాలి. మనము నైవేద్యంగా టెంకాయ కొట్టింటాం కదా, టెంకాయలో ఉండే వాటరు మనము నైవేద్యంగా స్వామివారికి సమర్పించవచ్చు. అండ్ ఇంకొక ఒక కొబ్బరి చిప్పనైతే ఇలా ద్వీపం పెట్టుకున్నాం కదా, అలాగే ఇంకొక కొబ్బరి చిప్ప అయితే ఉంటుంది కదా, వాటిని కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి అందులో చక్కెర కలిపేసి ఆ కొబ్బరి ప్రసాదంగా అయినా కూడా మనము పెట్టుకోవచ్చునండి. సో ఇలాగా మనకు మనసులో ఎటువంటి కల్మషం లేకుండా నీతి నిజాయితీగా కోరుకుంటే ఎటువంటి కోరికైనా ఆ శివయ్య అయితే మనకు తప్పకుండా నెరవేరుస్తాడండి. ఈ దీపానికి మనము ఏదైనా కోరిక కోరుకొని ఈ ద్వీపాన్ని 3 వారాలు కానీ 5 వారాలు కానీ చేసుకుంటే మనకు మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. చెప్పాను కదా, మన కోరికలు నిజాయితీ నీతిగా ఉంటే ఆ శివయ్య అనుగ్రహం వల్ల ఎటువంటి కోరికనైనా మనకు తీరుస్తారు. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను షేర్ చేశానండి. ఏదైనా తప్పులు ఉంటే మీరు నాకు కమెంట్స్ రూపంలో నా వరకు అయితే అందచేయండి. ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత నేను గుడికి అయితే వచ్చానండి. ఇక్కడ చూశారు కదా, గుడిలో ఎంత ఈ కార్తీక మాసం అంతా గుడిలో ద్వీపాలు పెడుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మేము కూడా ఇలా ద్వీపాలు 365 ఒత్తులు అయితే వెలిగించాము. వీటి గురించి ఇంకొక వీడియోలో అయితే పూర్తి సమాచారంతో మీ ముందుకు వస్తాను. ఇక్కడ ఆ శివయ్య అనుగ్రహంతో ఆయన మాకైతే మంచిగా అయితే దర్శనం అయితే జరిగిందండి. సో చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంతకు మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి, సరిదిద్దుకుంటాను. So that's it for today guys. మరొకసారి మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ. Bye guys.